పరిశుద్ధ లేఖన భాగము నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనమును చదువుకుందాము. కాబట్టి అన్నపానముల విషయములోనైనను,
పండుగల అమావాస్య
పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చ ఎవనికిని అవకాశమియ్యకుడి.
విశ్రాంతి దినము మీకు తీర్పు తీర్చనేనికి అవకాశమియ్యకుడి. ఓ ఇవి రాబోవు వాటి ఛాయలే గాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఇవి రాబోవు వాటి ఛాయయే కానీ నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. చాలమ్మా. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగములో దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏమిటి అంటే, అన్నపానముల విషయములో అయినను, పండుగల విషయంలోనైనను, అమావాస్య విషయంలోనైనను ఎవరు మీకు తీర్పు తీర్చకుండా చూసుకోండి అని చెబుతూ, ఇవంట ఈ పండుగలంటండి ఏంటంట వాటి గురించి చక్కని మాట చెప్పాడన్నమాట. రాబోవు వాటి ఛాయ. ఏంటంట? ఛాయ. ఛాయ అంటే నీడ. ఛాయ అంటే నీడన్నమాట. ఇవి రాబోయే వాటి నీడ. ఇప్పుడు మనము క్రిస్మస్ చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఆ క్రిస్మస్ క్రీస్తు పుట్టాడు అనడానికి నిదర్శనంగా, ఆ గుర్తుగా క్రిస్మస్ని మనము చేస్తూ ఉన్నాము. వాస్తవానికి యేసయ్య ఎప్పుడో పుట్టారు. 2024 సంవత్సరాల క్రితము పుట్టారు. మన కొరకు ఆయన మన పాపముల కొరకు ఆ కల్వరి సిలువలో చనిపోయాడు. అలాగే మరి ఇంకా పండుగ గురించి మనం విన్నాము. అన్నపానముల విషయంలో మరి జాగ్రత్తగా ఉండాలని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. అన్నపానముల విషయంలో మనం తిండిబోతులుగా ఉండకూడదు, అన్నానికి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. దేవుని వాక్యానికి మాత్రం మనము ప్రాముఖ్యత ఇచ్చేవారంగా ఉండాలి. తినడానికి బ్రతకూడదు, కానీ బ్రతకాలి కాబట్టే తినాలి. అలా అని ప్రతి ఆహారం మనం తినడము మనకు శ్రేయస్కరము కాదు. క్రైస్తవులు దేవుని పిల్లలకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఏవి తినాలో అవే తినాలి, తినకూడనివి తినకూడదు. తిండిబోతులుగా మనము ఉండకూడదు. ప్రతిరోజు మాంసాన్ని తినకూడదు. ఎన్నిసార్లు తినాలి యేసయ్య పిల్లలు మాంసాన్ని?
ఒకసారి లేక రెండుసార్లే తినాలే తప్ప ప్రతిరోజు మాంసాన్ని తినేవారంగా మాంసప్రియులుగా ఉండకూడదు. ఉంటే ఏమవుద్దన్నాడు దేవుడు? అమ్మా, మాంసం హెచ్చుగా తినేవారితో సహవాసము చెయ్యొద్దు. మాంసం హెచ్చుగా తిన్నవారితో సహవాసం కూడా చెయ్యొద్దు అన్నాడు మనల్ని. అంటే మనం తినొచ్చానా? అది మనం ఆలోచించాలి. ఒకటి లేక రెండు సార్లు మించి వారంలో తినకూడదు. ఇంకేంటంటే అమావాస్య. ఏ వాస్య? అమావాస్య ఎంతమందికి తెలుసండి? అమావాస్య అందరికి తెలుసా? అమావాస్య అంటే ఏంటి? చీకటి దినములు, చీకటి. ఆ రోజు చీకటిగా ఉంటుంది రాత్రులందు. ఇదేంటండి అమావాస్య? మరి ఆ అమావాస్య దినాన ఏది చెయ్యరండి చాలామంది ఇతర దేశాల్లో అవి చూడరండి. మనకి తూర్పుకే ఇల్లు గుమ్మంగా పెట్టాలంటాడు. ఇంకా వేరే ప్రాంతాల్లో చూస్తేనండి ఎటు పడితే అటే కట్టేస్తారు ఇల్లు. అయితే మందే మరి మంచిది కాదని కాదు, వాస్తవానికి మనం చేసే ప్రతి పనిలో ఎంతో సైన్స్ ఇమిడి ఉందన్నమాట. మన ఇండియన్స్ చేసే ప్రతి దాని వెనక దానికి సైన్సు మరి అటాచ్ అయ్యి ఉంటుంది. కనుక మనం చేసే ప్రతిదీ కరెక్టే. పల్లెటూరుల్లో ఎక్కువగా సెంటిమెంట్లు ఉంటాయి, కానీ టౌన్లో ఇవి ఉండవు. ఈ పల్లెటూరులోనంటండి రోడ్డు కన్నా ఇల్లు ఎలా ఉండాలి? పల్లంగా ఉండాలా, హైట్ ఉండాలా అంటారు. కానీ విజయవాడలో ఎప్పుడైనా చూసారా? రోడ్డు అక్కడ ఉంటే ఇల్లు ఎక్కడ ఉంటాయి? ఏ మరి వాళ్ళందరూ ఏ బాగానే ఉంటున్నారుగా, వాళ్ళకి ఏమవట్లేదుగా, కానీ మనకు మాత్రం అన్నీ అయిపోతాయి అని చెప్తారు. మరి వాళ్ళంత కింద ఉన్న వాళ్ళకి ఏమీ కాదు అంటే ఇది సెంటిమెంటా లేకపోతే నిజమా? దేవుడు అంటాడు ఇవంట రాబోవు వాటి ఛాయలు, అంటే నీడ అని చెప్పాడన్నమాట. రాబోవు వాటి ఛాయయే కానీ నిజస్వరూపం ఎక్కడుందంట? హల్లెలూయా. వాస్తవము యేసయ్యలో ఉందండి. నిజం ఎక్కడుంది? నీడెక్కడుంది?
నీడ ఈ సెంటిమెంట్స్లో ఉందన్నమాట. అమావాస్య అనేది ఒక చీకటి రాత్రులు అమావాస్య అంటే. మరి ఈ అమావాస్య ఎందుకు వస్తూ ఉంది అసలు? అమావాస్య రాకుండా ఉండొచ్చు కదా, దేవుని సృష్టిలో ఇది ఒక భాగమే కదా, మరి ఎందుకు వస్తూ ఉంది అని ఎప్పుడైనా ఆలోచించారా? అమావాస్య పౌర్ణమి వస్తూ ఉంటాయి. 15 రోజులు, నెలకి ఎన్ని రోజులండి? 30 రోజులు. నెలకి 30 రోజులు. ఈ 30 రోజుల్లో చీకటి రాత్రులు 15 రోజులుగా పరిగణించబడితే ఆ వెలుగు ఎన్ని రోజులు? 15 రోజులకు ఒకసారి వెలుగు వస్తే 15 రోజులకు ఒకసారి చీకటి వస్తుంది. అలాగే మనిషి మానవ జీవితంలోనండి, మన జీవితంలో సుఖము దుఃఖము రెండు కూడా అటాచ్ అయ్యి ఉన్నాయి నీ బ్రతికిన కాలంలో. ఈ నెలలో నీవు సంతోషంగా ఉండొచ్చు, వచ్చే నెలలో నీకు ఏదైనా బలహీనత రావచ్చు, అప్పుడు నువ్వేమవుతావు? బాధపడతావు. అలాగే చీకటి రాత్రుల కలయిక 15 రోజులకి అమావాస్య వస్తే 15 రోజులకి పున్నమి వస్తూ ఉంటుంది. ఈ అమావాస్య పౌర్ణమి ఎందుకు వస్తూ ఉంటాయి అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ, ఎవరి చుట్టూ తిరుగుతుంది? సూర్యుని చుట్టూ తిరుగుతుంది సైన్స్ ప్రకారం. ఆది కాండంలోకి వెళ్ళిపోయినట్లయితే ఆది కాండం 1వ అధ్యాయం చూడండి, 13, 14 వచనాలు చదివితే అక్కడ ఏముందో చూడండి
అది మంచిదేనని
అమ్మా. ఎన్నో వచనం?
అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు
ఆకాశ విశాలమందు
జ్యోతులు కలుగును కాకని
జ్యోతులు కలుగును గాకనియు,
అవి సూచనలను
సూచనలను,
కాలములను దిన సంవత్సరములను
కాలములను, నెల సంవత్సరములను
సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద
సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను.
వెలిగించుటకు అవి ఆకాశ జ్యోతులై ఉండు పలికెను.
చూసారా, దేవుడు సృష్టిని చేసినప్పుడు మొట్టమొదట్లో సృష్టి మొదట్లో సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాల్ని చేసి వాటితో ఏమని చెప్పాడంటే, మీరేం తెలియచేయాలి? కాలాలు, నెలలు, సంవత్సరాలు తెలియచేయాలని ముందే చెప్పాడు వాటి దేవుడు చెప్పాడు. కాబట్టి ఇవేం చేస్తున్నాయి మనకి?
అస్తమయము సూర్యోదయం అయితే ఒకరోజు గడిచిపోయినట్లు లెక్క కదా. 7 రోజులు గడిస్తే ఒక వారము గడిచినట్లు లెక్క. 15 రోజులు గడిస్తే ఒక పక్షము గడిచినట్లు లెక్క. 15 రోజులు అంటే ఎన్ని? పక్షము. 2 పక్షాలు అంటే పౌర్ణమి అమావాస్య గడిస్తే నెల, నెల. 12 నెలలు గడిస్తే సంవత్సరం. మరి దేవుడు చెప్పినట్టు చేస్తున్నాయా? ఆకాశం, భూమి, నక్షత్రాలు చేస్తున్నాయి కదా. ఆ రోజు చెప్పాడు దేవుడు, చేసినప్పుడే సృష్టిలో వాటికి చెప్పాడు, మీరేం చేయాలి? కాలాలు, నెలలు, సంవత్సరాలు తెలియచేయాలి. ఇప్పుడు నెల నెలగా పరిగణించారన్నమాట. అయితే 4 నెలలకు ఒకసారి కాలము మారుతుందన్నమాట. మరి ఇప్పుడు కాలాన్ని బట్టి జరుగుతున్న ప్రక్రియ దీన్ని మనం ఏం చేస్తున్నామంటే అమావాస్య మంచిది కాదండి అంటున్నాం. సృష్టిలో 6 రోజులు దేవుడే చేశాడు కదా, 7వ రోజుని దేవుడే చేశాడు కదా. మరి ఈ రోజులు గడుస్తూ ఉన్నప్పుడే అమావాస్య పౌర్ణమి వచ్చేది. పౌర్ణమి మంచిది అంటున్నాం, అమావాస్య చెడ్డదంటున్నాం. దేవుడు అంటాడు అవి నిజంగా చెడ్డవి కాదు. నిజస్వరూపం ఎక్కడ ఉంది? క్రీస్తులో. ఎక్కడుందంట నిజస్వరూపం? చదివాం కదా, కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చదువుకున్నాం కదా. నిజస్వరూపం క్రీస్తులో ఉంది. ఇవన్నీ కూడా ఛాయలంట. ఏంటి? చీకటి దినాలు మంచి కాదు అని మనం అనుకుంటాం. అమావాస్య అంటే చీకటి దినం. అలాగే మన జీవితంలో ఎన్నో చీకటి రాత్రులు వస్తాయి, రావా? కష్టాలన్నీ కూడా చీకటి రాత్రులతో సమానం. సంతోషంగా ఉండే దినాలన్నీ కూడా అమ్మా వెలుగు దినాలతో సమానం. వెలుగు దినాలేంటి? పౌర్ణమి. మానవ జీవితంలో వెలుగు నీడలు అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. నీకు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతానే ఉంటాయి, అవి నిలవు. అమావాస్య ఉంటుందా? అలాగే వచ్చి పోతుంది. మళ్ళా పౌర్ణమి వస్తుంది, పౌర్ణమి ఉంటుందా? పోతుంది. ఇది రొటీన్ లైఫ్ అండి జీవితంలో. అమావాస్య వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కానీ దీన్ని మనం పట్టించుకోకూడదు. నిజస్వరూపం ఎవరిలో ఉందంట? క్రీస్తులో. ఎందుకు క్రీస్తులో ఉంది? వీటన్నిటిని చేసింది ఎవరు? ఎవరు చేశారు? సూర్యుడిని, చంద్రుణ్ణి, భూమిని, ఆకాశమును, నక్షత్రములను చేసింది ఎవరండి? అమ్మా యేసయ్యనా?
దేవుడు చేశాడన్నమాట. ఆ మాట చూద్దామా? యేసయ్య మరి చేశాడా లేదనేది చూద్దామా? సామెతల గ్రంథము 8వ అధ్యాయము 8వ అధ్యాయము 23వ వచనము చదివినట్లయితే,
అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని.
అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ఎప్పుడున్నాడంటే యేసు ప్రభు ఈ భూమి పుట్టకముందే ఉన్నాడు. అక్కడ 22వ వచనం చూస్తే, పూర్వకాలమందు
పూర్వకాలమందు సృష్టారంభమున
సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను.
తన కార్యములలో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను.
చూసారా, మొట్టమొదట దేవుడు అంటండి యేసు ప్రభువును అనేటటువంటి ఆ వ్యక్తిని కలుగజేశాడంట. మొట్టమొదట దేవుడు ఎవరిని పుట్టించాడు? యేసుక్రీస్తును. ఆ యేసుక్రీస్తును పుట్టించిన తరువాత ఆ రోజు మొదలుకొని భూమిని చేయటం ప్రారంభించాడంట. మొట్టమొదట యేసయ్యే ఎవరి దగ్గర ఉన్నాడు? తండ్రి అయినా యెహోవా దేవుని దగ్గర ఉన్నాడు అన్నమాట. ఉండి ఆ రోజు భూమి ఉత్పత్తి అయిన కాలము పూర్వము నేను నియమింపబడి తిని, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. ఎప్పుడున్నాడు యేసయ్య? ఈ సృష్టికి పూర్వమే యేసయ్య ఉన్నాడు. యేసయ్య పుట్టి ఎన్ని సంవత్సరాలు అంటారు మనోళ్ళు? 2024 సంవత్సరాలు అంటారు. ఎందుకు 2024 సంవత్సరాలు అంటే ఈ లోకానికి వచ్చి 2024 సంవత్సరాలు. కానీ యేసు ప్రభు భూమి పుట్టకముందే ఆయన ఉన్న దేవుడు అన్నమాట. నిన్నగాక మొన్న వచ్చిన దేవుడు కాదు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కాదు. ఈయన ఎప్పుడున్నాడంట? భూమిని పుట్టించక మునిపే దేవుడు ఉన్నాడు యేసయ్య. అప్పుడు ఆయన ఈ సృష్టి అంతటినే చూసి సంతోషించాడంట. చూడు ఆ మాట అక్కడ ఆ బారు చదువుకుంటూ వెళ్తే 31వ వచనంలో ఉంటుందన్నమాట.
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి
ఆయన కలుగ చేసిన 30 నుంచి చదివమ్మా.
నేను ఆయన యొద్ద సదా
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
చూసారు, యేసయ్య అంట యెహోవా దేవుడు సృష్టి అంతటిని చేస్తుంటేనంట యేసు ప్రభు అక్కడుండి అవన్నీ చూసంట ఎంతో సంతోషపడుతున్నాడంట.
ఆ సృష్టిని చూసి తండ్రి అయిన యెహోవా దేవుడు చేస్తూ ఉంటే భూమిని, ఆకాశాన్ని, నక్షత్రాలని ఇవన్నిటిని తయారు చేసి చేస్తూ ఉంటే ఎవరు సంతోషపడుతున్నారంట? యేసయ్య అక్కడ అది చూసి సంతోషపడుతున్నాడంట. ఇంకా 31లో చూస్తే ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని.
సంతోషించు నరులను ఆనందించుచుంటిని.
చూసారా, దేవుడి సృష్టి అంతా చూసి సంతోషపడుతున్నాడంట. ఈ సృష్టి అంతా చేసంట, మనిషిని చేసంట దేవుడు, తర్వాత పరలోకాన్ని చేశాడంట. ఇవన్నీ యేసు ప్రభు చూసి సంతోషిస్తూ ఉన్నాడంటండి. మరి ఇప్పుడు నిజస్వరూపం ఎవరిలో ఉంది? ఇప్పుడు యేసుక్రీస్తులోనే. అంటే ఈ సృష్టికి ముందు పుట్టిన దేవుడు యేసుక్రీస్తు అండి. భూమి పుట్టక మునిపి ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడంటే తండ్రి అయిన యెహోవా దేవుని యొద్ద ప్రధాన శిల్పిగా ఉన్నాడంట. తండ్రి అయిన యెహోవా దేవుడు ఎలా చేయమంటే అలా చేస్తూ చూడండి ఆయన ఆనందిస్తూ ఉన్నాడంట. యేసు ప్రభు ఈ సృష్టి అంతటిని చూసి సంతోషించాడు. చూడండి, మరి కనుక యేసు ప్రభు పూర్వమే ఉన్న దేవుడు, సృష్టికి పూర్వమే ఉన్న దేవుడు. ఇప్పుడు ఆయన్ని బట్టి చూస్తే ఇప్పుడు నిజమైన నిజ ఛాయ ఎవరిలో ఉందని చెప్తున్నాడు? ఈ యొక్క అమావాస్యలో లేనే లేదండి. చూడండి, మీకు అర్థం కావడానికి యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనాన్ని చూస్తే,
ఈ అమావాస్య ఉత్సవములు
మీ అమావాస్య ఉత్సవములు నియామక కాలములను నాకు హేయములు హేయములు, కవి నాకు బాధకరములు.
నియామక నాకు హేమములు, అవి నాకు బాధాకరము.
చూసారా, మనమంట ఏం చేస్తున్నాము? ఇవాళ అమావాస్య అండి, ఇది చేయకూడదండి అని మనం అంటున్నాం. అలా అన్నప్పుడంట దేవుడు మనల్ని చూసి అసహించుకుంటున్నాడంట. దేవుని పిల్లలను చూసి, వీళ్ళు నా పిల్లలేనా, వీళ్ళకి అమావాస్య ఏంటి అని చెప్పి దేవుడు అసహించుకుంటున్నాడంట, బాధపడుతున్నాడంట. ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు? అమావాస్యలో ఏముంది? నేను చేసిన దినమే కదా ఇది, సృష్టిలో ఒక భాగమే కదా, దీన్ని చూసి వీళ్ళు ఎందుకు పట్టించుకుంటున్నారు? అమావాస్య మంచిది కాదని ఎందుకు అనుకుంటున్నారని చెప్పి దేవుడు అంట దాన్ని వాళ్ళు అనుకున్న వాళ్ళని దేవుడు ఏం చేస్తున్నాడు? అసహ్యించుకుంటా ఉన్నాడంట.
అసహించుకుంటా ఉన్నాడు. ఎందుకని? నిజస్వరూపం ఎవరిలో ఉంది? యేసయ్యలో ఉంది. యేసయ్య నామములో ప్రార్థన చేస్తే అమావాస్య లేదు, పున్నమి లేదు, ఏదైనా ఒకటేనండి. దశమి లేదు, దరిద్రం లేదు. అది దశమి రోజు చేసిన, ఏకాదశి రోజున, అమావాస్య రోజున చేసిన, పౌర్ణమి రోజున చేసిన, ఏ రోజున చేసినా ఎలా చేయాలి? యేసు నామములో ప్రార్థన చేసి చేసుకోవాలి. అంతేగాని అమావాస్య రోజుని చేస్తే నష్టం కలగదు, ఇంకా వేరే రోజున చేస్తే లాభం కలగదు. మరి మంచి జరగాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మనకు మేలు కలగాలంటే ఏం చేయాలి? అమావాస్య చూడాలా, దశమ దరిద్రం అని చూడాలా? ఏది చూడాలి? అవి చూసే వాళ్ళని చూసి దేవుడు ఏం చేస్తున్నాడంట? బాధపడుతున్నాడంట, వాళ్ళని అసహించుకుంటున్నాడంట. ఏంటి వీళ్ళు ఈ రోజులన్నీ నేను చేసినాయే కదా, ఎందుకు అది మంచి రోజు ఇది చెడ్డ రోజు అంటున్నారు అని చెప్పి దేవుడు అంట దాన్ని అసహించుకుంటున్నాడంట. ఎవరు చేశారు ఆ రోజుని? దేవుడు చేయలేదా? 30 రోజుల నెలలో దేవుడు కదా పెట్టింది. అవి చూసుకున్నాం కదా, చూసాం కదా, అవి తెలియచేయాలని చెప్పాడు. ఆ ప్రకారమే కాలాలు ఋతువులు జరుగుతూ ఉన్నాయి. కనుక దానిలోనే మరి అమావాస్యని మనం ఎందుకు పట్టించుకోవాలి? దాన్ని చూసి దేవుడు ఏం చేస్తున్నాడంట? అసహించుకుని బాధపడుతున్నాడంట. ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు? ఇంకేమంటున్నాడు చూడండి, వాటిని సహింపలేక విసికి ఉన్నాను. దేవుడంట విసిగిపోతున్నాడంట మనం చేసే పనులకి. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు మూచుకొందును. దేవుడు ఏం చేస్తాడంట? మనం చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాము, ప్రభువా జ్ఞాపకం చేసుకో. దేవుడు ఏం చేస్తున్నాడంట? మన ప్రార్థన, మనం బాధ కలిగి ప్రభువా ప్రార్థన నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసినప్పుడంట దేవుడు కళ్ళు మూసుకుంటున్నాడు అంటండి. ఎందుకు కళ్ళు మూసుకుంటున్నాడు దేవుడు? ఆ రోజున అమావాస్యాన్ని చూపించుకుని వచ్చావే, మంచి రోజని చూపించుకుని వచ్చావే, నేను ఏర్పాటు చేసినవి అన్నీ మంచియే కదా. అమావాస్య మంచి రోజు చూసుకుని ఇల్లు కడతారు. ఏదైనా బాధ కలిగితే అప్పుడు దేవుడిని అడుగుతారు, ప్రభువా ఎందుకు ఇలా జరిగిందయ్యా? యోబు గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం చదవండి త్వరగా. ఆయన స్వాతి మృగశీర్షము కృత్తుక అనువాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు, ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను
ఆయన చేయుచున్నాడు.
చాలు. ఎవరు చేశారు ఈ రాసుల్ని? ఎవరు చేశారు? మరి మనుషులు తెలుసుకోలేరని దేవుడే రాసించాడా? మనుషులకు తెలియదని. మరి ఎవరికి తెలుసు? దేవునికే తెలుసు. ఆ రాసులను చేసింది ఆయనే. ఆ యొక్క మరి రాసులను చేసింది ఆయనే. వాటి గురించి ఆయనకే తెలుసు. మరి ఇన్ని తెలిసిన దేవుడు అమావాస్యని మనకి చెడు అని పెట్టాడా? ఎక్కడైనా రాసించాడా? ఒక చోట ఉంటుంది, ఏమనంటే అమావాస్య నాడు ఏం చేయాలంట? కొమ్ము ఊదండి అని చెప్పి మరి రాసి ఉంటుంది అన్నమాట. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి అని చెప్పి రాసి ఉంటుంది. అంటే అమావాస్య నాడు ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేయమని చెప్పాడే తప్ప దేవుడు ఇంకేమీ చెప్పలేదు. చూడండి, మీకు అది కూడా చూపిస్తా. కీర్తనల గ్రంథం 81వ అధ్యాయము 3వ వచనం చదవండి.
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నమి నాడు కొమ్ము ఊదుడి.
ఉన్న కొమ్ము ఊదుడి.
అక్కడ ఆగుదాం. దేవుడు చెప్తా ఉన్నాడు, అమావాస్య నాడు కొమ్ము ఊదమన్నాడు, పున్నమి నాడు కొమ్ము ఊదమన్నాడు. మనకి పౌర్ణమి మంచిది, కానీ అమావాస్య దేవుని దృష్టిలో ఆ రోజు ప్రార్థన చేయమన్నాడు, పున్నమి నాడు కూడా. మరి దేవునికి దేవుడు అన్నీ ఒకటే అని చెప్తూ ఉన్నాడు. చెప్పాడా లేదా? అమావాస్య నాడు కొమ్ము ఊదండి, పున్నమి నాడు కూడా కొమ్ము ఊదటం అంటే ప్రార్థన చేయటం అన్నమాట. ప్రార్థన చేస్తేనండి అన్ని ఇది యేసయ్య శక్తి ముందు అమావాస్య అయినా పౌర్ణమి అయినా ఏదైనా ఒకటేనండి. యేసయ్య సృష్టించిన రోజులే అన్నీ. యేసయ్య ఉంటేనండి అన్నీ కూడా మంచి రోజులే, శుభదినాలే, శుభగడియలే, అన్నీ కూడా మంచివే. క్రీస్తులో విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.